మొట్టమొదటిగా మీకు ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి
సార్, భగవద్గీత, రామాయణం, విష్ణు అవతారాలు, శివరామం సంబంధించి శివపురాణాలు, ఇట్లాంటివన్నీ చూసుంటారు, చదువుంటారు, కొంతవరకు పూర్తిగా అవగాహన కూడా చేసుకుంటారు. ఈ గ్రంథాల ద్వారా మనిషి తెలుసుకోవాల్సింది ఏంటి? మనిషి జీవనంలో ఏ గ్రంథం ఏ రకంగా ఉపయోగపడుతుంది, మీరు గ్రహించింది ఏంటి?
సార్. ఇవన్నీ మనిషి యొక్క జీవన విధానంలో రెగ్యులర్గా జరిగే విషయాలే దాంట్లో చూపించారు సార్. ఖచ్చితంగా భగవద్గీత తీసుకోండి, రామాయణం తీసుకోండి, ఇవన్నీ మనిషి ఎట్లా ఉండాలి అంటే సమాజం ఎట్లా ఉంటుంది, సమాజంలో పోకడలు ఎలా ఉంటాయి, మనుషులు ఎలాగ ఆలోచిస్తారు, మంచి వాళ్ళు ఎలాగ ఆలోచిస్తారు, చెడ్డ వాళ్ళు ఎలాగ ఆలోచిస్తారు, అవి కనిపిస్తాయి దాంట్లో. అవి మనందరికీ ఒక అని చెప్పే ఇదే కదా సార్, అది సందేశం ఇస్తున్నాయి కదా అన్నిటి, మనిషి ఇలా ఉండాలి అలా ఉండాలని. రామాయణం జరిగిందో లేదో మనకు తెలియదు, మనం చూడలేదు, కానీ జరగకపోతే అంత చక్కగా అంత బ్యూటిఫుల్ ఇవి రావు కదండి అది. అలాగే మన భారతం ఇదంతా ఏమైందో అదంతా మనకు తెలియదు. నేనేమంటానంటే అవన్నీ ఖచ్చితంగా చాలా ఎక్సలెంట్ సందేశాలు ఇస్తాయంటే మానవుడు సమాజంలో ఎట్లా ఉండాలి, అతని యొక్క బాధ్యత ఏంటి, ఎట్లా చేస్తే సమాజాన్ని ముందుకు తీసుకెళ్తాడు, తనను తను ఎలా అర్థం చేసుకుంటాడు, తన కుటుంబాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, తన సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అదే తన దేశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఖచ్చితంగా దాంట్లో ప్రతి చోట ఇది ఉంటుంది. చేత మనుషుల యొక్క ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ ఎట్లా ఉండాలి, అతిథి మన ఇంటికి వస్తే మనం ఏం చేయాలి, ఇవన్నీ దాంట్లో ఖచ్చితంగా ప్రతి చోట చాలా తెలిసే ఉన్నాయి. అవన్నీ ఒక కథల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ప్రీవియస్గా జరిగిన రూపంలో అవ్వచ్చు, ఎట్లాగైతే మొత్తానికి అవన్నీ మంచి చేయటానికి వచ్చినాయి.
ప్రకృతిలో సిద్ధ పురుషులని కొంతమంది శక్తుల్ని సంబంధించి ఏదైనా సరే మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళు బిహేవ్ చేసేది, లేకపోతే ఎదుటి మనుషుల దగ్గర ఏమనుకుంటున్నారో కూడా తెలియజేసే, అంటే వాళ్ళతోనే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చెప్పకపోయినా పరిచయం లేకపోయినా సిద్ధులుగా వాళ్ళు ప్రఖ్యాతిగాంచి ఉంటారు సిద్ధ పురుషులు. వాటికి సంబంధించి మీరు గమనించింది ఏంటి? దానికి దైవానికి వీటికి సంబంధించి
అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్, మీరు దాంట్లో లేనిపోయి నిజంగానే భక్తి మార్గంలో కనుక బాగా లోతుగా వెళ్ళినట్లయితే డెఫినెట్గా చాలా విషయాలు అంటే మన ప్రపంచం దాటి చూడగలిగే శక్తి ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. దాన్ని లీనమైపోతారండి, ఖచ్చితంగా లీనమవుతారు.
ఏమవుతారు?
లీనమైనప్పుడు నువ్వు నేను ఒకటే అనే భావం వాళ్ళలో ఉంటుంది. అది ఒకటండి. అంచేత మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలిసిపోతుంది, మరి నేను మీలో ఉన్నాను, ఆ భావం ఒక్కటే వచ్చేస్తుంది వాడికి. అది నేను అంటే దాని మీద నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, కానీ నేను చదివిన పుస్తకాల్లో వాటిలోనూ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక చాలా బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, కొన్ని మిలియన్స్ మిలియన్స్ సంపాదించుకున్న ఒక ఆయన ఎక్కడో సింగపూర్లోనో లేకపోతే అన్య విదేశాల్లో తిరిగి చాలా డబ్బులు సంపాదించిన తర్వాత నిజంగానే బోర్ కొట్టేసి తీసేసుకుని సన్యాసి కింద తయారైపోయాడు ఆయన. ఆయన ఈ రోజు చాలా పుస్తకాలు రాశాడు. ఆయన నార్త్ ఈస్ట్లో ఎక్కడో ఉన్నాడు ఆయన. ఆయన పేరు ఓం శ్రీ. ఆయన పుస్తకాలు చదివాను నేను. చదివితే ఆయన ఆయన మెడిటేషన్లో కూర్చుని ఎక్కడో హిమాలయస్లో కూర్చుని చేసినప్పుడు చలేస్తే అక్కడ చాలా ఎలకలు తిరిగేవి, అన్నీ ఉద్యోగాలు తిరిగేవి, ఇవన్నీ వచ్చేసి చికాకు మొట్టమొదటి భయం వేసిన లీనమైపోతే అల్టిమేట్గా ఒకరోజు he realise సాలిపురుగు అంటే ఆయన అది నేను ఒకటే కదా, నేనే సాలిపురుగుగా ఉన్నాను, ఆయన నా సాలిపురుగే నాలా ఉంది అనే భావం అల్టిమేట్గా వచ్చిందని చెప్పాడు. అది నేను చదివింది. అది అంటే ఆ ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో డెఫినెట్గా వాళ్ళకి ప్రతి విషయం తెలుస్తుంది అండి.
ఓకే.
అంటే నేను మీరేమనుకుంటారు, మీలో నేను ఉన్నాను, మీరేమనుకుంటారో నాకు తెలుస్తుంది కదా. అదే కాకుండా మనం ఒక రెగ్యులర్ సిస్టంలో మనం చదువుకునేది ఏంటంటే ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా పద్ధతి ప్రకారం వెళ్తుంది. నేనేం చేస్తాను నెక్స్ట్, నేను ఏం చేస్తాను నెక్స్ట్. బహుశా మీరు ఇవాళ మళ్ళీ భక్తి టీవీ స్టార్ట్ చేస్తాను అన్నది మీ జీవితంలో రాసి ఉండొచ్చేమో అనుకుంటాను. ఎవరైనా వాళ్ళకి తీసుకుంటే చెప్పగలిగే కెపాసిటీస్ వాళ్ళకు ఉండొచ్చు. అట్లాగే వాళ్ళకు ఆ లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా విషయాలు వాళ్ళకి తెలియటానికి అవకాశం ఉంది. అది అంటే మరి నేను అలా ఉన్నదో లేదో ఆ లెవెల్కి నేను వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు. బట్ పుస్తకాలు చూసి వాళ్ళు ఎవరు అటువంటి వాళ్ళు ఎవరైతే వచ్చారో అలా చాలామంది ఉన్నారు. అంచేత ఈ రోజుల్లో అంటే చాలా బాగా సక్సెస్ అయ్యి మళ్ళీ వాళ్ళు వచ్చేసి నేను చెప్పిన ఆయన భక్తిలోకి వచ్చాడు. కొంతమంది అన్నీ వదిలేస్తారండి, చాలా millions of millions of rupees వాళ్ళు వదిలేసి వాళ్ళు వచ్చి ఏ పల్లెటూరులోనూ సెటిల్ అయ్యి చాలా చక్కగా వాళ్ళందరికీ జీవన విధానం ఏర్పాలని వచ్చేసి వాళ్ళు కూడా సెయింట్సే అంటాను నేను. వాళ్ళు కూడా డెఫినెట్గా సెయింట్స్. అలా చాలామంది ఉన్నారు. ఎస్పెషల్లీ మన సైడ్ కన్నా నార్త్ సైడ్ ఎక్కువ ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు.
సరే, గతంలో కూడా
అలాగే మన ప్రజల్లో కూడా మనం మామూలు మనిషే కదా, మన పక్కనే కూర్చొని తిరుగుతున్నాడు అనుకుంటాం. బట్ యాక్చువల్గా ఆ డెప్త్ ఆఫ్ స్పిరిచువాలిటీ వాళ్ళలో చాలా చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మాట్లాడే విధానంలో కానీ చెప్పే విధానంలో కానీ చాలా ఉంటుంది. అది అందరూ చూసేది, దాని మీద వాళ్ళకి ఇష్టమైంది మనకి ఇష్టపడితే ఖచ్చితంగా వాళ్ళు చూపించడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది కానీ నేను కూడా ఆ రెండు విషయాలు రియలైజ్ అయ్యాను, కానీ బయటికి చెప్పం, కానీ రియలైజ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా అటువంటి పవర్స్ ఉంటాయి.
సార్ రియలైజ్ అయ్యారు.
కానీ వాళ్ళు ఏం తెలియ ఎవరికి చెప్పరు, కామ్గా ఉంటారు. మనకి ఏదో ఏదో మామూలు మనిషి అని అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా డెప్త్ ఉంటుంది. ఎవరో వచ్చి కూర్చుంటారు, ఏదో బేకారో అని అనుకుంటాం, మన వేమన ఎలా ఉన్నాడు,
అవును
సీ that అని పిచ్చోడు అనుకున్నారు అందరూ, అంతేనా?
అవును. Thank you sir, thank you భగీరథ గారిని తెలియజేసినందుకు ఈటీ ప్రేక్షకులు.
Thanks అండి, నమస్కారం అండి.